క్రికెట్ అభిమానులు ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న ఐపీఎల్ 18వ ఎడిషన్ మరో 4 రోజుల్లో ప్రారంభం కానుంది. లీగ్ ఆరంభ మ్యాచ్లో డిఫెండింగ్ ఛాంపియన్స్ కేకేఆర్ ఇప్పటి వరకు ఒక్కసారి కూడా టైటిల్ సాధించని ఆర్సీబీతో తలబడనుంది. ఈ మ్యాచ్ కేకేఆర్ హోమ్ గ్రౌండ్ అయిన ఈడెన్ గార్డెన్స్లో జరగనుంది. అయితే అన్ని సీజన్లకు ముందులాగే ఈసారి కూడా ఆర్సీబీ ఈసాల కప్ నమ్దే అన్న నినాదంతో బరిలోకి దిగుతోంది. 17 సీజన్లలో ఒక్కసారి కూడా టైటిల్ గెలవని ఆర్సీబీ ఈసారి ఎలాగైనా తమ కల నెరవేర్చుకోవాలని భావిస్తోంది. అయితే ఈసారి ఒక అంశం ఆర్సీబీ టైటిల్ కలను సాకారం చేసేలా సూచిస్తుంది. అదేంటంటే ఆ జట్టు star player Virat Kohli jersey number ఈసారి ఐపీఎల్ ఎడిషన్ సంఖ్య మ్యాచ్ అవుతున్నాయి. విరాట్ కోహ్లీ జెర్సీ నంబర్ 18 కాగా ఈ సంవత్సరం ఐపీఎల్ ఎడిషన్ సంఖ్య కూడా 18. ఎలాగైనా విరాట్ కోహ్లీ లక్కీ నంబర్ 18 ఆర్సీబీకి టైటిల్ సాధించి పెడుతుందో లేదో చూడాలి. ఇది ఇలా ఉంటే గత సీజన్లతో పోలిస్తే ఆర్సీబీ ఈ సీజన్లో కాస్త ఫ్రెష్ గా కనిపిస్తోంది. కొత్త కెప్టెన్, కొత్త ఆటగాళ్లతో బెంగళూరు ఫ్రాంచైజీ ఉరకలేస్తుంది. మెగా వేలానికి ముందు విరాట్ కోహ్లీ, రజత్ పటిదార్, యశ్ దయాల్ను మాత్రమే అట్టి పెట్టుకున్న ఆర్సీబీ మ్యాక్స్వెల్, డూప్లిసెస్, సిరాజ్ లాంటి స్టార్లను వదిలేసింది. అయితే మెగా వేలంలో ఆర్సీబీకి 25 మంది ఆటగాళ్లను కొనుగోలు చేసే అవకాశం ఉన్నా కేవలం వాళ్ళు 22 మందితోనే సరిపెట్టుకున్నారు. వేలంలో RCB Phil Salt, Jacob Bethell, Liam Livingstone, Tim David, Romario Shepherd లాంటి విధ్వంసకర విదేశీ బ్యాటర్లను, హేజల్వుడ్, లుంగి ఎంగిడి లాంటి స్టార్ విదేశీ పేసర్లను కొనుగోలు చేసింది. దేశీయ స్టార్లైన జితేష్ శర్మ, భువనేశ్వర్ కుమార్, దేవదత్ పడిక్కల్, కృణాల్ పాండ్యాపై కూడా ఆర్సీబీ మేనేజ్మెంట్ నమ్మకం ఉంచింది. అయితే ఈ సీజన్ కోసం ఆర్సీబీ ఎంపిక చేసుకున్న జట్టును చూస్తే ఫిల్ సాల్ట్, విరాట్ కోహ్లీ ఇన్నింగ్స్ ను ఓపెన్ చేసే అవకాశం ఉంది. ఈ విషయాన్ని ఆ జట్టు హెడ్ కోచ్ యాండీ ఫ్లవర్ కూడా ధృవీకరించాడు. వన్ డౌన్ లో కెప్టెన్ రజత్ పటిదార్, నాలుగవ స్థానంలో లియామ్ లివింగ్స్టోన్, ఐదవ స్థానంలో జితేష్ శర్మ, ఆరవ స్థానంలో టిమ్ డేవిడ్, ఏడవ స్థానంలో కృణాల్ పాండ్యా, బౌలర్లుగా భువనేశ్వర్ కుమార్, యశ్ దయాల్, హేజల్వుడ్, సుయాష్ శర్మ తుది జట్టులో ఉండే అవకాశం ఉంది. మరి ఐపీఎల్ సీజన్లోనైనా ఆర్సీబీ ఖచ్చితంగా టైటిల్ను సాధిస్తుంది అని మీలో ఎంతమంది అనుకుంటున్నారో కామెంట్ చేయండి.